Hi hello friends, welcome to my channel. నేను మీ మెహరూన్ టైలర్ని. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. మనం టేపు కొలత బ్లౌజ్ కొలతతో చక్కగా ఈజీగా ఇట్లా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్ చేస్తున్నాను నేను బ్లౌజ్ కటింగు. మనం ఇలా కుట్టుకుంటే నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అసలు బ్లౌజ్ అనేది ఇట్లా కటింగ్ చేసుకొని కుట్టుకుంటే ఇట్లా డ్రాయింగ్ చక్కగా నీట్గా చేసుకోవాలి. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడతా ఉంటాను. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది కటింగు. చూడండి ఎలా కటింగ్ చేశాను. మనకి ఇంకా అసలు స్కేల్తో కానీ అట్లా ఏది ఉండదు ఫ్రెండ్స్. చక్కగా ఇట్లా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు మనం. కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఇలా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగ్ అనేది. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ పెడుతున్నాను చూడండి ఎలా కట్ చేస్తున్నాను. మనం అది లోడింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అందుకోసమని ఎగస్ట్రా క్లాత్ వదిలాను, అక్కడ డ్రాయింగ్ గీసాను. హ్యాండ్ బారు పైన ఖర్చుకి తీసుకున్నాను చూడండి. సేమ్ సంక దగ్గర కూడా అట్లాగే తీసుకోవాలి మనం హ్యాండ్. చూడండి అలా డ్రాయింగ్ చేస్తున్నాను. సీదా కచ్చా కచ్చా అనేది అలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఏ టేపు కొలతలు స్కేల్ కొలతలు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇట్లా ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ కుట్టాక కూడా ఇంత రిమార్క్ అనేది కూడా రాదు, చిన్న రిమార్క్ కూడా బాగొస్తుంది. సంక కొలత మనం అటు ఎగస్ట్రా క్లాత్ వేసుకోవాలి ఫ్రెండ్స్, హ్యాండ్ జాయింట్. ఎందుకంటే హ్యాండ్ రెండు వైపులా జాయింట్ కన్నా ఒకవైపే జాయింట్ బాగుంటుంది, పిగలకుండా ఉంటుంది క్లాత్. ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాను. ఇట్లా క్రాస్ క్రాస్ వేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నేను సుమారు నెక్కు అట్లా గీసాను ఫ్రెండ్స్. మనం మళ్ళీ కట్ చేసుకున్నాక నెక్ చూసుకోవాలి, చూపిస్తాను అది కూడా మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలాంటివి పెడతా ఉంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మోడల్ బ్లౌజులు స్టిచ్చింగ్ ఇంకా కటింగ్ ఇట్లాంటివి పెడతా ఉంటాను ఫ్రెండ్స్.
ఇట్లా చెస్ట్ పార్ట్ మనం ఆది బ్లౌజ్తో అలా పెట్టుకోవాలి ఎదర. ఇప్పుడు లెంత్, చెస్ట్ లెంత్ పెట్టుకుంటున్నాను నేను. చూడండి, నెక్ అయితే కరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. మనం ఈ షేపు పెట్టుకునే ఎదర కాజా పట్టి లుక్సులు పట్టి దగ్గర మనం 2 అంగుళాలు అనేది వదులుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే డాట్స్ అవి కుడతాము, ఖర్చులోకి అవి కావాలి కాబట్టి పెట్టాలి. మళ్ళీ కొలతేసి చూపిస్తున్నా చూడండి, ఎదురు చెస్ట్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది. కొంచెం ఎక్కువ వచ్చిందని తీసేసాను ఫ్రెండ్స్. ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. సంక క్రాస్ అది కొంచెం ఒళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం క్రాస్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. ముడతలు అనేవి రావు ఫ్రంట్ పార్ట్కి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచు తీసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ సంక దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. మనం క్రాస్ తీసుకునే బట్టే దాన్ని బట్టి ఉంటుంది మనకి అండి షేపు కొలత. డాట్స్ పెట్టుకున్నాను చూడండి. బ్యాక్ పార్ట్, the front part కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నా చూడండి. ఈజీ మెథడ్తో మనం ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఇంకా వీడియోస్ ఇలాంటివి పెడతా ఉంటాను. కటింగ్ వీడియోస్, మోడల్స్ బ్లౌజులు, స్టిచ్చింగ్ పెడతా ఉంటాను ఫ్రెండ్స్. మనం ఖర్చులకు కూడా వదులుకోవాలి. అది నడుము మనం ఇలా కొలతలు వేసుకొని బ్లౌజ్తో చక్కగా నీట్గా బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగు. ఈసారి మీకు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. లైనింగ్ బ్లౌజ్ ఎలా అటాచ్ చేసుకోవాలో పెడతాను.